హాయ్ అండి, నమస్తే. Welcome to V and J vlogs. ఈరోజు నేను మీకు చూపిస్తున్న శారీస్ వచ్చేసి బ్రైడల్ కంచి పట్టు శారీస్ అండి. సూపర్ కలెక్షన్స్తో ఈరోజు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ బ్రైడల్ కంచి పట్టు శారీస్ అండి. దీంట్లో వన్ గ్రామ్ గోల్డ్ జరీ ఉందన్నమాట. ఈ జరీ కోసం అని చెప్పేసి వన్ గ్రామ్ గోల్డ్ని యూస్ చేశారండి. చూడండి, చాలా బాగుంది. చూసారా, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బోర్డర్తో సూపర్గా రిచ్గా అనిపిస్తుంది శారీ అంతా. ఇది వచ్చేసి షాపింగ్ మాల్ ప్రైజెస్ అయితే థర్టీ థౌజండ్ ఉంటుందండి. అయితే మేమైతే ఈ శారీని వచ్చేసి పద్నాలుగు వేల ఒక్క వందకు మాత్రమే ఇస్తున్నాం అనమాట. ఫోర్టీన్ థౌజండ్ వన్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. ప్రతి శారీ వచ్చేసి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ట్యాగ్తో వస్తుందన్నమాట. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ చూడండి. బ్రైడల్ అనమాట, బ్రైడల్ కంచిపట్టు శారీస్ అండి. కింద బోర్డర్ చూసారా, పల్లకీలో పెళ్లి కూతురు తీసుకుని వెళ్తున్నట్లు చాలా ఉందన్నమాట. బాగుంది. మీకు ఈ శారీకి అయితే చాలా బాగా కనిపిస్తుందండి. బోర్డర్ వచ్చేసి బ్లూ మీద గోల్డ్ జరీతో వచ్చిందనమాట. చూడండి, సూపర్ హైలైట్గా ఉంది. క్లియర్గా కనిపిస్తుందండి మీకు వచ్చేసి బోర్డర్ మీద మొత్తం డిజైన్. అన్ని శారీస్ వచ్చేసి బోర్డర్ ఒకేలాగా ఉందండి. కాకపోతే బాడీ కలరు డిజైన్ మాత్రం మారుతూ ఉందని, బోర్డర్ మాత్రం అన్నిటికీ ఒకటే అనమాట. డిజైన్ వచ్చేసి చూడండి, మంచి డిజిటల్ ప్రింట్ లాగా చాలా బాగా మెరుస్తుంది శారీ. ఇది వన్ గ్రామ్ గోల్డ్ జరీతో చేసిన శారీస్ కాబట్టి ఇంత ప్రైజెస్ ఉన్నాయండి. చూసారా, చాలా యూనిక్గా ఉంది కలర్ కాంబినేషన్ అనేది. మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీని స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు పంపిస్తే వాళ్ళు మీ దగ్గర డీటెయిల్స్ అన్ని తీసుకొని మీకు కొరియర్ చేస్తారనమాట. ఎనీ ఈ శారీ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా ఏదైనా క్లారిఫికేషన్ కోసం మీరు చక్కగా చార్జ్ చేయొచ్చండి వాట్సాప్లో. ఈ శారీ చూసారా, అన్ని శారీస్ కన్నా ఈ శారీ కొంచెం డిఫరెంట్గా ఉంది. బాడీ వచ్చేసి.